ఇప్పుడు Danam Nagender గారు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారి శాలువతో సత్కరిస్తూ ఉన్నారు. మన ప్రియతమ
చూసాం కదా, మరి ఇప్పటి వరకు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ఖైరతాబాద్ గణేశునికి పూజలు నిర్వహించడం జరిగింది. తను హారతి సమర్పించిన తర్వాత ప్రసంగించి ఆ ప్రసంగాన ప్రసంగించిన తర్వాత కూడా ప్రసంగం ముగిసిన ముగిసిన వెంటనే కూడా ఇక్కడ మరి బృందం కూడా, వినాయకుని బృందం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా సంఘం వాళ్ళు, Danam Nagender గారు వీళ్ళంతా కూడా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆ వినాయక విగ్రహాన్ని కూడా బహుకరించడం జరిగింది. అలాగే పట్టు వస్త్రాలు బహుకరించడం జరిగింది. ఆ తర్వాత మరి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మరి ఆ ఖైరతాబాద్ గణేశునికి గజమాల సమర్పించారు. ఆ సమర్పించి పూజను నిర్వహించి పూర్తి చేశారు. ఇప్పుడు మనం చూస్తున్నాము మరి ఆయన పూజ ముగించుకొని బయలుదేరుతూ ఉన్నారు. మరి బయలుదేరే విజు విజువల్స్ కూడా మనం చూస్తూనే ఉన్నాము. మరి ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఖైరతాబాద్ గణేశునికి పూజలన్నీ గొప్పగా నిర్వహించి ఆయన బయలుదేరిపోతున్నారు. ఆయన బయలుదేరిన వెంటనే కూడా ఇక్కడ ఆ మిగతా కార్యక్రమాలు అన్ని కూడా కొనసాగించే అవకాశం అయితే ఉంది. ఈ పూజ మొత్తానికైతే మరి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు ఘనంగా ముగి నిర్వహించారు. కాబట్టి ఇప్పుడు ఖైరతాబాద్ గణేషుని తదుపరి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మరి ఇక్కడ జరిపించబోతున్నారు, మొదలు పెట్టబోతున్నారు అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మండపం తొలగించాలి, అలాగే ఇంకా చాలా పనులు ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా తొందరగా అయిపోవాలంటే తొందరగా ముగించాలి అని తను ప్రసంగం కూడా కొద్ది వరకే చేశారు. భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా ఖైరతాబాద్ గణేషుని పూజలు నిర్వహించడం చాలా సంతోషం అని చెప్పారు. రాష్ట్రం ఎప్పుడు కూడా సుభిక్షంగా ఉండాలి అని చెప్పేసి ఆయన కోరుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. అయితే సుఖ సంతోషాలతోటి సుభిక్షంగా ఉండి కోర ఉండాలని కోరుకుంటున్నాను అనడం కూడా. సరే, ఈ సంవత్సరం మరి వినాయక చవితి తొమ్మిది రోజులు నవరాత్రులు పూర్తి చేసుకున్నారు. బడా గణేష్, ఖైరతాబాద్ గణేష్ దాదాపు కొన్ని లక్షల మంది, డెబ్బై లక్షల మంది ఇక్కడ దర్శించుకోవడం జరిగింది. ఎలా అనిపిస్తుంది సార్ మీ సంవత్సరంలో జరిగింది?
చాలా సంతోషంగా ఉంది. ఆ భగవంతుడు అందరికీ వచ్చిన భక్తులందరికీ మరి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, వాళ్ళ విఘ్నాలు తొలగిపోవాలని భగవంతుని మనసావాచ వేడుకుంటూ చాలా మంది మనం వచ్చినటువంటి భక్తులు ఎక్కడ కూడా అసౌకర్యం కలగకుండా దర్శనం చేసుకున్నందుకు మా ఉత్సవ కమిటీ మెంబర్స్ ఇంత పెద్ద ఎత్తున మరి కోఆర్డినేట్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడు నిమజ్జనం వేడుకలు ఎలా ఏర్పాటు చేశారు?
చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడం జరిగింది. నిమజ్జన విషయంలో తీసుకోవాల్సినటువంటి అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది.
Thank you, thank you so much.
మరి Danam Nagender గారు చెప్పారు, అవును ఈ సంవత్సరం అయితే గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం మరి వినాయక చవితి ఉత్సవాలు చాలా ఘనంగా కూడా నిర్వహించాము, అంతేకాకుండా ఏర్పాట్లు కూడా చాలా బ్రహ్మాండంగా చేశాము అని చెప్పారు. ఇక ఇప్పుడైతే మరి అన్ని కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత కూడా ఇప్పుడైతే మరి బారికేడ్లను కూడా మొత్తం పైన మనకు కనిపిస్తూ ఉన్నాయి కదా, గోపురాన్ని కూడా మొత్తము ఆ తొలగించేస్తారు. ఆ షెడ్లన్నీ కూడా తీసేసి అన్ని కూడా ఏర్పాట్లు ఎక్కడికక్కడ కూడా ఈ భక్తుల రద్దీ కూడా ఇక్కడ తగ్గి ముగి ముగియనుందని చెప్పొచ్చు. ఎందుకంటే భక్తులకు ఇంకా ఇక్కడికి ఇప్పుడు ఇప్పుడు మధ్యాహ్నం మూడు గంటల సమయం నుంచి కూడా భక్తుల రద్దీని కూడా నిలిపివేయబోతున్నారు. ఎక్కడికక్కడ కూడా భక్తులు ఇక్కడికి రాకుండా చేసి రేపు ఉదయమే ఆరు గంటలకు మరి ఇక్కడ నుంచి బడా గణేశుని శోభయాత్ర మొదలవుతుంది కాబట్టి ఏర్పాట్లన్నీ ఘనంగా నిర్వహించారు. చూస్తున్నాం మనమైతే మరి ఇక్కడ ఖైరతాబాద్ గణేషుని పైన వేసినటువంటి గోపురాన్ని, ఆ షెడ్లను మొత్తం కూడా తొలగిస్తున్నారు. ఆ కార్యక్రమం కూడా మొదలు పెట్టారు. అయినప్పటికీ భక్తుల రద్దీ ఏ మాత్రం కూడా తగ్గడం లేదు. చాలా క్రౌడ్ కూడా ఇక్కడ పెరిగిపోయింది అని చెప్పుకోవచ్చు. మరి పోలీసులు వాళ్ళు అలర్ట్మెంట్ ఇస్తున్నప్పటికీ కూడా ఎవ్వరు కూడా ఆగడం లేదు. ఎందుకంటే భక్తులు ఇక్కడికి రాకూడదు అని చెప్పేసి అనౌన్స్మెంట్లు వింటూనే ఉన్నాము. మరి మొత్తానికైతే తొలగించే కార్యక్రమం అయితే మొదలు పెట్టారు. ఇక ఆ ఇక్కడ ట్రాలీని కూడా మరి ఇక్కడ నుంచి ఖైరతాబాద్ గణేషుణ్ణి ఇక్కడ నుంచి తరలించే ట్రాలీని కూడా వైజాగ్ నుంచి పిలిపించినట్టుగా తెలుస్తుంది. వైజాగ్ నుంచి తెప్పించి దానిపైన కూడా మరి ఇక్కడ శోభయాత్ర కంటిన్యూ చేస్తారు. అదే కాకుండా రాత్రి ఆ పన్నెండు గంటల సమయంలో ఈ రోజు రాత్రి పన్నెండు గంటల సమయానికి కలశం పూజ అయితే నిర్వహించబోతున్నారు. మరి కలశం పూజ పూర్తయిన తర్వాత రేపు ఉదయము మరి ఆరు గంటల సమయంలో మళ్ళీ పూజా కార్యక్రమాలు నిర్వహించి అప్పుడు మరి గణనాథుణ్ణి ఆ శోభయాత్ర కొనసాగించబోతున్నారు అనేది కూడా తెలుస్తూ ఉంది. అగో మనం పైన చూస్తూ ఉన్నాము, షెడ్లను ఎక్కడికక్కడ కూడా తొలగించే కార్యక్రమం అయితే మరి జరుగుతూనే ఉంది. ఇక్కడ ఆ షెడ్లను తొలగించిన తర్వాత మొత్తం రైలింగ్ ఏదైతే ఉందో ఆ రైలింగ్స్ అన్నిటిని కూడా తొలగిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఇక్కడ భక్తులు తిరుగుతూ ఉంటే వాళ్ళ మీద పడే అవకాశం కూడా ఉంది కాబట్టి ఎక్కడికక్కడ భక్తులను తరలిస్తూ ఉన్నారు. ఎందుకంటే వీలైనంత తొందరగా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అని కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి చూడండి, అంటే వాళ్ళకు వాళ్ళు కూడా భక్తులు మాత్రము ఇక్కడ దర్శనాన్ని నిమిత్తం అయితే రా రావడం జరిగింది. కానీ ఇక్కడ ఇంకా పెరుగుతూనే ఉంది. ఇక్కడ చూస్తున్నట్లయితే వీళ్ళందరినీ వెళ్ళిపోమని చెప్తున్నప్పటికీ కూడా గణేషుని దర్శనం కోసం తరలి వచ్చారు. కానీ ఇదంతా తొలగించి అర్ధరాత్రి కలశం పూజ నిర్వహించి రేపు ఉదయం పూజా కార్యక్రమాలు ముగించుకొని మరి ఆ తర్వాత నిమజ్జన నిమిత్తము శోభయాత్రను కొనసాగించబోతున్నాడు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మరి ఖైరతాబాద్ గణేశుడు అని కూడా చెప్పుకోవచ్చు.
Cameraman అరవింద్తో Nirmala, Hit TV.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.